నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుందామా? 196 ఏళ్ల నాటి తెలుగు పుస్తకం కాశీయాత్రా చరిత్రపై విశ్లేషణ విడుదల. కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడితో సమానం అని ఒకప్పటి సామెత. బహుదూరపు ప్రయాణం, అందులోనూ ఎన్నో ఊళ్ళలో మజిలీలు, ఆ ఊళ్ళలోని అంటువ్యాధుల దగ్గర నుంచి మోసాల వరకు అన్నిటినీ తట్టుకోవాలి. అడవుల్లో ప్రయాణం, క్రూర మృగాల దాడి నుంచి బందిపోట్ల బెడద వరకు ఎన్నిటినో ఎదుర్కోవాలి. భాష కాని భాష, ఊరు కాని ఊరిలో ఏదైనా ఇబ్బంది వస్తే అంతే సంగతులు. అప్పటికి రైళ్లు కాదు కదా, రోడ్లు కూడా లేవు. సరిగ్గా 196 ఏళ్ల క్రితం ఒక పెద్ద మనిషి 100 మంది బంధువులు, స్నేహితులతో మద్రాసు నుండి కాశీ దాటి కాశ్మీరం దాకా వెళ్ళాడు. వెళ్ళడమే కాదు, సురక్షితంగా తిరిగి వచ్చాడు కూడా. ఎంత సాహసయాత్రో ఇప్పటి వాళ్ళు ఊహించడం కష్టం. ఆయనే ఏనుగుల వీరాస్వామయ్య గారు. అతి చిన్న వయసులోనే, ఇంకా దేశంలోకి ఇంగ్లీషు భాష విరివిగా అందుబాటులోకి రాని కాలంలోనే ఆ భాషపై గొప్ప పట్టు సాధించారు వీరాస్వామయ్య గారు. ఇక కొన్ని తరాల నుండి చెన్నైలో ఉండడం వలన తమిళం, తెలుగువారు కావడం వలన స్వచ్ఛమైన తెలుగు, వేదాధ్యాయి కనుక సంస్కృతం, ఇలా బహుభాషా పండితులైన. చెన్నై సుప్రీంకోర్టులో ఉద్యోగం. ఇటు స్వదేశస్థులు, బంధువులు, స్నేహితుల నుండి, అటు పాలకులైన పరదేశస్థుల నుండి అన్ని రకాల గౌరవ మర్యాదలు అందుకున్నవారు. దానికి కారణం స్వధర్మ పాలనం, పరధర్మ గౌరవమే. చిన్ననాడే తండ్రిని పోగొట్టుకుని ఇంటికి ప్రధాన పోషకులైన వీరాస్వామయ్య గారు ఎన్నో గొప్ప ఉద్యోగాలు చేశారు. సమాజంలోనూ బంధువర్గంలోనూ ఎంతో గౌరవం సంపాదించారు. తన 50వ ఏటకు దగ్గరలో ఈ బృహత్ ప్రయాణం తలపెట్టి విజయవంతంగా సాధించి చూపించారు. కాశీకి వెళ్ళడం అంటే ఎంత కష్టమో వారు రాసిన ట్రావెలాగ్ చదివితే తెలుస్తుంది. ఇప్పట్లా దారిలో హోటళ్లలో విడిది చేసి దొరికిన రెస్టారెంట్లలో తిని కారులోనో బస్సులోనో రైల్లోనో వెళ్ళడం కాదు. మడి, ఆచారం, నియమనిష్టలు కలిగిన పెద్దవారు, ఆడవాళ్లతో ప్రయాణం. అప్పట్లో పూర్వ సువాసినులకు ఎన్నో కట్టుబాట్లు ఉండేవి. వారు తీపి పదార్థాలు, కొన్ని రకాల కూరలు, కొన్ని రకాల పప్పు దినుసులు, కారం ఎక్కువ ఉండే పచ్చళ్ళు తినరాదు. ఏకాదశి వంటి పవిత్ర తిథుల్లోనూ ప్రతిరోజు రాత్రిపూట అన్నం తినరాదు, పలహారం మాత్రమే. ఇక అగ్నిహోత్రం పాటించే వారి నియమాలు అదనం. ఎవరి వంట వారే చేసుకునేవారు కొందరు. ఇది తిండి సంగతి. ఇక ప్రయాణానికి అన్నీ పల్లకీలే.
ఆ బోయీలు జబ్బు పడితే వారిని మోయడానికి మరో పల్లకి బోయీలను ఎక్కడికక్కడ ఏర్పాటు చేసి వారిని కూడా యాత్ర చేయించిన సాధుమూర్తి వీరాస్వామయ్య గారు. కొన్ని ఊళ్ళల్లో యాత్రికుల కోసం ప్రత్యేకించి సత్రాలు సులువుగానే దొరికేవి. కొన్ని ఊళ్ళు దొంగల భయంతో అలమటించిపోయేవి. అలాంటి చోట్ల యాత్రికుల విడిది పరిస్థితి ఏమిటో ఈ విశ్లేషణలో మాలతీ చందూర్ గారు వివరిస్తుంటే ఒళ్ళు గగురు పొడిచింది. తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి యాత్రా సాహిత్యం రాసిన ఏనుగులు వీరాస్వామయ్య గారి కాశీయాత్రా చరిత్ర పుస్తకంపై ప్రముఖ రచయిత్రి, కాలమిస్ట్ శ్రీమతి మాలతీ చందూర్ గారు రాసిన విశ్లేషణ విడుదలవుతోంది. ఇప్పటి వరకు ఈ శీర్షికలో ఎక్కువగా పరభాష, అందులోనూ ముఖ్యంగా విదేశీ నవలలపై విశ్లేషణ వింటూ వస్తున్నాం. ఈసారి మన తెలుగు సాహిత్యంలో వచ్చిన గొప్ప పుస్తకం గురించి తెలుసుకుందాం. ట్రంకు పెట్టులు, వంట సామాను సిద్ధమా? వీరాస్వామయ్య గారు కాశీ ప్రయాణం మొదలు పెట్టేస్తున్నారు. పదండి పదండి. పురాణయానం మూడో భాగం. భారతీయ సమాజంలోని ఎన్నో విలువలకు మన పురాణేతిహాసాలు వెన్నుముకలాగా నిలిచాయి. మనిషి ఎలా ఉండాలి, ఎలా తన బంధాలను నిలబెట్టుకోవాలి, మనిషి తన ధర్మాన్ని పాటించడం అంటే ఏంటి, ఒక ధర్మనిష్ఠుడైన మనిషి ఉండడం వలన సమాజంలో ఎలాంటి మార్పులు వస్తాయి, అలా లేకపోవడం వలన ఆ సమాజానికి కలిగే నష్టాలేమిటి, భారతీయ వివాహ వ్యవస్థ మూలాలేమిటి, దాని వలన భారతీయ సమాజం ఎలాంటి సుస్థిరతను సాధించింది, ఇలా జీవితంలోని ప్రతి విషయానికి సగటు భారతీయ వ్యక్తి మన పురాణేతిహాసాల వైపే తిరిగి చూశాడు. అక్కడి నుండే నేర్చుకున్నాడు. అయితే వాటిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం అంత సులువైన పనేం కాదు. పైకి కథల్లా చెబుతూ అంతర్లీనంగా ఎన్నో సామాజిక, రాజకీయ, ఆర్థిక, ఆధ్యాత్మిక అంశాలను చెప్పారు మన ఋషులు. మరి వాటిని వివరించాల్సిందెవరు? ఒకప్పుడు గురుకులాల్లో ఇవన్నీ నేర్చుకునేవారు కాబట్టి గురువు కథ చెప్పాల్సిన వయసులో కథ, మర్మం చెప్పాల్సిన వయసులో ఆ లోతైన విషయాలు వివరించేవారు. ఈనాటి కాలంలో ఎందరో గురువులు రకరకాల మాధ్యమాల ద్వారా ఆ జ్ఞానాన్ని మనకి పంచుతున్నారు. కొందరు పుస్తకాల ద్వారా, కొందరు ప్రవచనాల ద్వారా, మరికొందరు కోరా, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా. అలా కోరాలో ఎన్నో ఆధ్యాత్మిక పురాణేతిహాసాలపై సామాన్యంగా మనకు ఉండే ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు మాజీ తెలుగు అధ్యాపకులు శ్రీ శివరామప్రసాద్ మాచవోలు గారు. పురాణయానం శీర్షికలో ఈ వారం మూడో భాగం విడుదల చేస్తున్నాం. మహాభారతానికి సంబంధించిన ఎన్నో విషయాలను ఈ వారం తెలుసుకుందాం. పైన చెప్పిన కాశీయాత్ర పూర్తయిపోయాక అలా ద్వాపరయుగానికి వెళ్ళొద్దాం, సరేనా? ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు. వచ్చే వారం కథలు కబుర్లలో మిమ్మల్ని తప్పక కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగేశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam.
దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.